ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్న సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుతూ మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని, కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు నియోజకవర్గంలోని 6 మండలాల టీడీపీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు భారీగా పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి ఎన్డీఏ కూటమి ఐకమత్యం, ఎన్డీఏ కూటమి ఐకమత్యం, ఎన్డీఏ కూటమి ఐకమత్యం.
మంచి చేసేటువంటి అన్నా క్యాంటీన్లు నోటికాడి తిండిని పారదోలినందుకు మనం మీకు అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
సభాధ్యక్షుడు, ఈ కార్యక్రమానికి అతిథులకి, ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలందరికీ, పాత్రికేయులందరికీ నా నమస్కారములు. ప్రభుత్వం చేసుకోవడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఈ సూపర్ సిక్స్ అనేటటువంటి పథకం
కూడా భూమి పూజ చేశాడు. దానికి సంబంధించి మన నియోజకవర్గంలో 270 కోట్ల రూపాయలతో మనకి ప్రతి ఇంటికి ఉచితంగా మంచినీరు అందించేటువంటి కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. ఇది కూడా రాబో సంవత్సరాల కాలంలో ఈ సమస్య కూడా పరిష్కారం కాబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గిద్దలూరులో పేదవాళ్ళకి టిడ్కో ఇల్లు 1240 ఇళ్ళని ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 5 నెలల కాలంలో వాటిని కట్టించాను. కానీ 5 సంవత్సరాల కాలంలో ఒక తట్ట మట్టి కానీ ఒక తట్ట సిమెంట్ కానీ వాళ్ళు వేసినటువంటి పాపాన పోలేదు. రేపు మార్చి నాటికి ఆ రోజు ఎవరికైతే మనము ఇల్లు మంజూరు చేశామో వారికే తిరిగి అందించబోతున్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మహిళా తల్లుల సంక్షేమానికి పెద్ద పీట వేస్తా ఉంది. ఈ విధమైనటువంటి కార్యక్రమాలని చేస్తున్నటువంటి విషయాన్ని తెలియజెప్పవలసిందిగా కోరుతూ, రాబో రోజులలో ఇంకా పెద్ద ఎత్తున మహిళలకి మన యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంక్షేమాన్ని అందించబోతుందని చేస్తూ ఈ రోజు ఒక పిలుపు పిలిచిన వెంటనే ఇంత పెద్ద ఎత్తున వేలాదిగా తరలి వచ్చినటువంటి మా అక్క చెల్లెమ్మలందరికీ మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.
ఈరోజు మహిళలు ఏదైతే వాళ్ళల్లో ఉన్నటువంటి చైతన్యం కానివ్వండి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు చేస్తున్నటువంటి మేలుల పట్ల వాళ్ళు ఈరోజు వచ్చినటువంటి వేలాదిగా తరలి వచ్చినటువంటి మహిళలను చూస్తేనే వాళ్ళ సంతృప్తి ఏ స్థాయిలో ఉందో అర్థమవుతా ఉంది. ఒకవైపు ప్రభుత్వం వచ్చిన వెంటనే పెన్షన్స్ మనకు ఏదైతే 1000 రూపాయలు పెంచి ఇవ్వడం, 3000, 4000, 6000 ఈ విధంగా పెంచి ఇవ్వడమే కాకుండా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చినటువంటి కార్యక్రమం. ఇదే కాకుండా దీపం 2 పథకం ద్వారా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించేటువంటి కార్యక్రమం. మరీ ముఖ్యంగా ఆగస్టు 15వ తారీఖు నాడు స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులలో ప్రయాణించేటువంటి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అందించినటువంటిది కూడా మహిళలు ఈరోజు పూర్తి స్థాయిలో సంతృప్తిని వ్యక్తపరచడం జరుగుతూ ఉంది. వారికి ఒకటే నమ్మకం ఉంది, మహిళా సాధికారత అనేటువంటిది ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మాకు మేలు జరుగుతుంది. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి బ్యాంకు లింకేజీల ద్వారా రుణాన్ని అందించాడు. ఈరోజు మహిళా శక్తి పథకం ద్వారా ఒకవైపు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యంతో పాటు తల్లికి వందనం ద్వారా ఆ పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా మాకు చాలా మేలు చేస్తున్నారని వారు సంతృప్తిని వ్యక్తపరుస్తున్నారు. రాబో రోజులలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చట్టసభలలో 33% రిజర్వేషన్ ఇస్తుంది. ఇదే కాకుండా మహిళలకి 50% రిజర్వేషన్ని స్థానిక సంస్థల్లో ప్రవేశపెట్టినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికే ఉంది, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఈ విధంగా మహిళలు ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మాకు మేలు జరుగుతుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా వ్యక్తపరుస్తున్నారు. రాబో రోజులలో నిజమైనటువంటి మహిళా సాధికారతని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు చేసి చూపిస్తారనేటువంటి నమ్మకాన్ని వాళ్ళు వ్యక్తపరిచారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మహిళకు భరోసా ఇస్తుందని తెలియజేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.